ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఒక నాలుగైదు వీడియోలు చూస్తూనే ఉండా, ఒకటి రెండు కాదు నాలుగైదు వీడియోలు చూస్తూ ఉండా. కానీ దీంట్లో చెప్పే విషయం ఏంటంటే, చాలామంది ఏం చెప్తారంటే కువైట్లో అది జరుగుతుంది, kuwait వాడు ఏం చేసినా కానీ సైలెంట్గా ఉండాలా మనం, లే సంథింగ్ అంటే బ్యాడ్ వర్డ్స్ అన్నీ వాడతారు అనమాట. చెడ్డ చెడ్డ పదాలన్నీ వాడి లేదంటే బ్లేమ్ చేసినట్టు మాట్లాడతారు చాలామంది. అది తప్పు అని నేను వివరించగలను. ఇక్కడ ఏంటంటే నెలకు ఒక్కసారి సెలవు వచ్చినప్పుడు మాత్రమే అందరం ఒక కాలం చూసుకోగలుగుతాం. ఎక్కడ? మాల్యా అనే ప్రదేశంలో. ఎక్కడంటే మాల్యా అనే ప్రదేశంలో చూసుకోగలుగుతాం. కానీ చాలామంది ఇక్కడనే ఇక్కడనే కువైట్కి వచ్చి డ్రైవర్ గాను హౌస్ బాయ్ గాను దేనికో ఒక దానిగా వచ్చి ఇక్కడ సంపాదించుకొని ఇక్కడ యూట్యూబ్ స్టార్ట్ చేసి india కి పోయిన తర్వాత ఇండియన్స్ను ఈ కువైట్లో జరిగే విధానాలను బట్టి ఇటు ఇటు జరుగుతుంది అటు జరుగుతుంది అని చెప్పి వివరించారనమాట. కానీ ఇక్కడ ఇంట్లో పనిచేసే వాళ్ళకు ఎంత కష్టం ఉంటుందో వాళ్ళకి మాత్రమే తెలుసు. ఆ నెలా పొద్దు బయటకు వచ్చి సేద తీర్చుకొని హ్యాపీగా ఉండి ఫ్రెండ్స్తో వెళ్ళిపోతారు. తప్పులు జరుగుతాండయో లేదో నేను చూడలే, ఎవరో చూడలే. తప్పులు జరుగుతాండయో లేదో నేను చూడలే, ఎవరు చూడలే. కానీ చెప్పడం మాత్రం భయంకరంగా చెప్తాను. జరిగింటే ఏమో వాళ్ళ సర్కిల్లో ఏమన్నా జరిగింటే ఏమో, మేము చూసిన సర్కిల్లో మాత్రం అటువంటి జరగలేదని మాకు తెలుసు. కానీ ఇవన్నీ మాట్లాడేటప్పుడు మన ఇండియన్స్ ఉండారు ఒక ప్రదేశంలో, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడితే మన సో మన సో మన స్వార్థం కోసం మనం మాట్లాడితే అక్కడ ఉండే గల్ఫ్లో ఉండే ఇండియన్స్ని ఏం ఏం ఏమవుతారో లేదా చెడ్డ పేరు వస్తుందో మంచి పేరు వస్తుందో తెలియకుండా మాట్లాడాలి చాలామంది ఉన్నారు. ఇక్కడ వచ్చేసి గల్ఫ్లో దగ్గర దగ్గర ఇండియన్సే ఒక కువైట్లోనే పన్నెండు లక్షల డెబ్బై రెండు వేల మంది ఉంటారు అనమాట. ఒకరు ఇద్దరు కాదు. ఒకసారి కావాలంటే గూగుల్లో పోయి చూసుకోండి, పన్నెండు లక్షల డెబ్బై రెండు వేల మంది, తక్కువ లేరు. గల్ఫ్ దేశాలు మొత్తం ఎత్తుకుంటే దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై లక్షల మంది ఉంటారని నా అంచనా. ఇక్కడే కువైట్లోనే ఎంతమంది ఉండాలంటే. కానీ ఎవరైనా ఇక్కడి నుంచి పోయి రాకూడదు అనుకునే మాట్లాడేటప్పుడు india గురించి బ్లేమ్ చేసి india ని చెడ్డ చేసి మాట్లాడద్దండి. మీకేమైనా మీకు మీకు జరిగినట్టు ఉంటే, మీకు మాత్రం జరిగినట్టు ఉంటే చెప్పుకోండి. ఇక అదే అదే యూట్యూబ్ చేసేవాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ధైర్యంగా చెప్పాలి కదా, ఇక్కడ ఉన్నప్పుడు ధైర్యంగా చెప్పాలి కదా. మేము అడుగుతున్నాం మరి ఎంబసీలో ఎటు ఎట్టుంటుంది, మనుషులు ఎట్టుంటారు, జీతాల కాడ ఎట్టుంటుంది, ఇంట్లో అన్నం ఇచ్చే కాడ ఎట్టుంటుంది, ఆడవాళ్ళు ఎట్టుంటారు, మొగోళ్ళు ఎట్టుంటారు అని ప్రతి ఒక్క వీడియోలో చెప్తానే ఉన్నాం మేము. ఎందుకంటే దాంట్లో ఏది నిజం ఏది అబద్ధం కనుక్కొని ఒక వీడియో చేసి పెడతా ఉంటాం.